Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ నుంచల ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతుంది మీ రాశి కోచ కోసం గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే తెలుసుకోబోతున్నాము. ఇక కనుక మీరు చూసుకున్నట్లయితే గోచర గ్రహస్థితి చాలా మారబోతుంది. అందులో నూతన ఇయర్ కాబట్టి కాస్త ఏంటంటే కొన్ని గ్రహస్థితులు మారడం వల్ల కొన్ని పరిస్థితులు కూడా మారుతుంటాయి. ఎందుకంటే మనం కొన్ని కొన్నిసార్లు అనుకునే జరుగుతాయి, జరగకపోతుంటాయి. కానీ మన విశ్వాసం ఏదైతే ఉందో, మన పట్ల మన విశ్వాసం కావచ్చు, ఒక వ్యక్తి పట్ల విశ్వాసం కావచ్చు, ఇది భవిష్యత్తు లోపల అంత గట్టిగా అయ్యే అవకాశం అయితే ఎవరికి కనిపించట్లేదు. కాబట్టి వ్యక్తిత్వం లోపల చాలా మార్చుకోవాలి. వ్యక్తిత్వం ఎప్పుడైతే మారుద్దో అప్పుడే మీ భవిష్యత్తు మారే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఈ రాశి ఫలాల ఆధారంగా ఉండడం వల్ల ప్రత్యేకంగా ఒక విషయం ఏంటో చెప్ప ఒక విషయం చెప్పాలనుకు చెప్పదలుచుకుంటున్నాను. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ జాతకంలో చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనికి మరీ స్పష్టంగా ఈ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి మీ జాతకంలో దశ, అంతర్దశ అలాగే గ్రహస్థితి ఎలా ఉంది అది కూడా పరిశీలించండి. అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఎంతో కాస్త అనుకూలంగా ఉండి తీరుద్ది. ఎందుకంటే ఈ గోచరం ఏదైతే ఉందో ఇది ఒక క్లైమేట్ లాంటిది. గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. గ్రహస్థితి జాతకంలో స్థితి అనుసారంగా క్లైమేట్ మారుతుంటది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తుంటా. ఒక మంచి లగ్జరీ లైఫ్ ఉన్న వ్యక్తి, మంచి ఇంట్లో ఉన్న వ్యక్తి, బయట చాలా చాలా వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుంది. కానీ ఆ ఆ ఇంట్లో ఇండ్లు లోపల ఉన్న వ్యక్తికి ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి ఏది ఏ పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాడో అది చాలా ప్రబలంగా చాలా బలంగా ఉండడం వల్ల బయట వర్షం వచ్చినా పర్వాలేదు, బయట చాలా ఎక్కువ ఎండ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ చాలా చలి ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే తన ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది చాలా బలంగా ఉంది. ఆ విధంగానే మీ జాతకంలో గ్రహస్థితి, జాతకం కనుక కాస్త ప్రతికూలంగా ఉన్నట్లయితే కాస్త దీని ప్రభావం నెగటివ్ ఉండి తీరుద్ది. కానీ జాతకం చాలా బలవంగా బలవంతంగా ఉన్నట్లయితే దీని ప్రభావం ఎంత నెగటివ్ అయినా పర్వాలేదు, మీకు చాలా అది అనుకూలంగానే మంచి రిజల్ట్ తోటి కలిగి తీరుద్ది. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోండి. మేషరాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు, అదే రకంగా బుధుడు, అదే రకంగా శుక్రుడు వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. సెవెంత్ జనవరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోనే వక్రగతిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక చూసుకున్నట్లయితే రవి అదే రకంగా కుజుడు సంయోగం ధనుసు రాశి లోపల ఉండబోతుంది. శని కుంభరాశి లోపల, రాహు మీన రాశి లోపల. ఇక్కడ గోచర గ్రహస్థితి మీరు కాస్త పరిశీలించండి.
మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉంది. దేవగురు బృహస్పతి అదే రకంగా రవి అదే రకంగా కుజ సంయోగం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది నవమ పంచమ యోగం అయితే ఉంది. ఇంకో పాయింట్, శని అదే రకంగా బుధుడుతో పాటు శుక్ర సంబంధం, ఇది కేంద్ర సంబంధం అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్, రాహు బుధుడు అదే రకంగా శుక్రుని సంయోగం ఏదైతే ఉందో ఇది నవమ పంచమ యోగం అయితే ఉండబోతుంది. ఒక రకంగా మీరు కనుక గోచర గ్రహస్థితి గమనించినట్లయితే బుధుడు, శుక్రుడు, రవి అదే రకంగా కుజుడు, రాహు అదే రకంగా శని ఈ ప్రబల సంబంధం ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీకు కాస్త కొన్ని పరిస్థితుల లోపల చాలా వ్యతిరేకం ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. ఎందుకంటే కాస్త రాబోయే ఈ జనవరి ఏదైతే ఉందో ఫస్ట్ ఈ సమయకాలం లోపల కాస్త అంత ఎంతో అనుకూలంగా అయితే చెప్పాను, కానీ కాస్త సమయాలు చాలా వ్యతిరేకంగా ఉండే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. కాబట్టి సామాజికంగా అందరూ కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండే ప్రయత్నించండి. ఇక గ్రహస్థితి మీ వ్యక్తిత్వ జాతకంతో పాటు ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల వృశ్చిక రాశి వారికి చతుర్థ శని నడుస్తుంది. చతుర్థ శని ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి కాస్త కొన్ని సమస్యలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. ఈ పదిహేను రోజులు ఏవైతున్నాయో వృశ్చిక రాశి వారికి కాస్త సమస్యలు ఉంటాయి. నేను సమస్య లేదని కాదు, ఎందుకంటే వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులు ఏంటంటే ద్వాదశాధిపతి అదే రకంగా అష్టమాధిపతి రాశితో పాటు సంబంధం పెట్టుకోవడం వల్ల, అందులో ఆ శని టెన్త్ దృష్టి కూడా ఈ గ్రహాలతో సంబంధం ఉండడం వల్ల కాస్త రాబోయే రోజులు వృశ్చిక రాశి వారికి అనుకోకుండా తెలియని భయం పెరగబోతుంది. అనుకోకుండా తెలియని భయం అయితే పెరగబోతుంది. ఇంకో పాయింట్ ఇక్కడ తెలుసుకోండి, అష్టమాధిపతి రాశిలో ఉండడం వల్ల ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. చిన్న చిన్న ఇంజురీస్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ముందు నుంచి జాతకంలో ఏదైనా ఆపరేషన్ యోగం, సర్జరీ యోగం కనుక ఉన్నట్లయితే ఈ పదిహేను రోజుల్లో అది యోగం కలిగే అవకాశం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. ద్వాదశాధిపతి శుక్రుడు రాశి లోపల ఉండడం వల్ల ఇది ఒకటి ఏంటంటే మీకు కాస్త ఆరోగ్యపరంగా అంత అయితే ఉండదు. ఖర్చులు చాలా బీభత్సంగా చాలా విపరీతంగా ఖర్చులు పెరుగుతాయి. మీ ఊహకు కూడా అసలు అందదు ఇంత ఖర్చులు ఎలా పెరుగుతున్నాయి, ఇంత ఖర్చులు ఎలా అవుతున్నాయని. దీని ప్రభావం కుటుంబం పైన పడుతుంటది. ఎందుకలా అంటే ఒక కుటుంబంని నడిపించే వ్యక్తి, ఇంటి ముఖ్య కర్త ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి జీవితంలో కనుక సంపాదన కన్నా ఎక్కువ ఖర్చు ఉన్నట్లయితే ఖర్చు అయితే అవుద్ది, ఇంకా దానికి ఇంకా వేరే ఆప్షన్ లేదు. కానీ దీని ప్రభావం కోపం ఏదైతే ఉందో ఆ కోపం కుటుంబం పైన పడుద్ది. ఆ ఇప్పుడు కోపం కుటుంబం పైన పడిన తర్వాత కుటుంబ ఫ్యామిలీ అర్థం చేసుకున్న పరిస్థితి ఉందా అంటే అలా కూడా కనిపించలేదు. ఫ్యామిలీ కూడా మీ వ్యతిరేకంగానే ఉండబోతుంది. అంటే మీరు చేసిందంతా మీకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంటది, నేను ఎందుకు చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, చేసింది లాస్ట్కు ఇది చూడ్డానికేనా మీకు అనిపిస్తుంది రాబోయే రోజులు. ఎందుకంటే రాశి నుంచి ధనస్థానంలో కుటుంబ స్థానంలో పాపగ్రహాల సంబంధం ఎక్కువ ఉంది కాబట్టి. ఇక్కడ నిజంగా కనుక మీరు చూసుకున్నట్లయితే తప్పు వాళ్ళదా వీళ్ళదా అంటే తప్పు వాళ్ళది వీళ్ళది కాదు, తప్పు మీదే.
తప్పు మీదే. ఎందుకలా అంటే మీరు చేయాల్సింది చేయండి, దాన్ని చెప్పి చూపించకండి. నేను ఇది చేశాను, నా వల్ల అంత జరిగింది, నేను లేకపోతే అలా ఇలా, ఇది నేనైతే ఏదైతే భావన ఉందో ఇది దీన్ని పక్కకి తొలగించండి, దీన్ని పని అస్సలు పెట్టుకోకండి. ఎందుకలంటే ఈ రవి కుజుడు ఏదైతే ఉందో వాని లోపల ఒక అహంకారం తెస్తుంటాడు. వాని లోపల అహంకారం అంటే ఏంటంటే నేనే ఉన్నాను, నేనే చేశాను, చూసావా నేను చేయడం వల్ల ఇలా అంతా జరిగింది, ఇది నేను ఈ వ్యక్తిత్వం ఏదైతే పక్కకు తీసిన తర్వాత ఒక విషయం అహంకారం పెరుగుతుంటది అని కోపంలో ఎక్కువ మాట్లాడడం వల్ల, తొందరగా చించుకోవడం వల్ల దీని ప్రభావం మీ బుద్ధి పైన పడుద్ది. ఎందుకంటే కుజుని చతుర్థ దృష్టి మీ పంచమ స్థానం పైన ఉండబోతుంది. అని ముందు నుంచే పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఇది మీకు కన్ఫ్యూజన్ అయితే ముందు నుంచి జరుగుతుంది. అసలు నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏం జరగాల్సింది, ఎలా జరుగుతుంది, ఇది కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఆ కన్ఫ్యూజన్ లోపల రాహు తొందర కుజుని తొందరపాటు తోడు కనుక కలిగినట్లయితే ఇది మరీ మీకు మీకు ఇబ్బందికరంగానే ఉంది తీరుది. అది ఇంకో సైడ్ కనుక మీరు చూసుకున్నది ఇది కొన్ని విషయాలు ప్లస్ లోనే ఉంది, మరి అంత నెగటివ్ కాదు, ప్లస్ లోనే ఉంది. అది ఏ విషయం చూసుకోండి. ఇంత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినారు, డబ్బు తిరిగి రావట్లేదు కనుక రావట్లేదు ఉన్నట్లయితే మీరు రాబోయే రోజులు లీగల్ గా కనుక వెళ్ళినట్లయితే డబ్బు తిరిగి వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. లీగల్ గా వెళ్ళినట్లయితే డబ్బు తిరిగి వచ్చే అవకాశం బలం అయితే చాలా బలంగా కనబడుతుంది. అని ఇంకో పాయింట్, రవి ధనస్థానంలో కర్మాధిపతి ఉండడం వల్ల కార్యక్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్, వ్యక్తిత్వం, పర్సనల్ డెవలప్మెంట్ వల్ల మీ కార్యక్షేత్రాల్లో కూడా మంచి పర్సనల్ డెవలప్మెంట్ తప్పకుండా అవుద్ది. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ కర్మస్థానం పైన శని సంబంధం, దాంతోపాటు ఇక్కడ కుజుని సంబంధం కూడా ఉండడం వల్ల ఎంతో కాస్త మీ కార్యక్షేత్రం లోపల రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉంటాయి. ఈ రెస్పాన్సిబిలిటీస్ పెరగడం వల్ల కాస్త ఒత్తిడి పెరగడం వల్ల ఒక పాయింట్ ఏంటంటే చెయ్యి పూర్వం మీరు ఏదైతే చేయలేరో రాబోయే రోజుల్లో అది కూడా చేస్తారు, అది కూడా నేర్చుకుంటారు. ఏ పని ఏ పని వల్ల మీకు అనిపించిందో ఇది మనం చేయకూడదు, రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా అవుతుందంటే మీరు ఆ పని చేసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఆ పని వల్లనే మీ వ్యక్తిత్వం లోపల డెవలప్మెంట్ అవ్వడానికి చాలా అవసరం అయితే కారణం అయితే అవుద్ది. కాబట్టి ఎలాంటి విషయాలు అస్సలు ఇగ్నోర్ చేయకండి. రాశి నుంచి షష్ఠ స్థానంలో గురువు ఉండడం వల్ల ఇక్కడ కొన్ని సన్నివేశాలు ఎలా ఉన్నాయంటే మీకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటుంటాయి. కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందుల లోపల శని మూడో దృష్టి గురువు పైన ఉంది, శని మూడో దృష్టి గురువు పైన ఉంది. కానీ దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి కనుక మీరు గమనించినట్లయితే రవి అదే రకంగా కుజుని పైన ఉండడం వల్ల డబ్బు విషయాల లోపల ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువ ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఇక్కడ పాయింట్ ఒక్కటి ఏంటంటే మీకు అది తెలుసుకోండి, పాయింట్ ఏదైనా ఉందా అంటే అది ఒక్కటే. మీరు ఎలాంటి విషయాలు తొందరపాటు చేయకండి, ఆలోచించకుండా అస్సలు మాట మాట్లాడకండి. ఎంత మౌనంగా ఉండి మీ పని మీరు చేస్తూ ముందుకెళ్తారు అదే మీకు చాలా మంచి యోగం. ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకుంటున్నారో, పెట్టన్నా వద్దా అనుకున్నట్లయితే చూసుకొని పెట్టుకోండి, చూసుకొని పెట్టుకోండి. ఎందుకు అలా అంటున్నా అంటే ఇక్కడ శుక్రుడు ఏదైతే ఉన్నాడో అదే రకంగా బుధుడు ఏదైతే ఉందో రాశి లోపల ఉండడం వల్ల ఇది లక్ష్మీనారాయణ యోగం ఏదైతే ఉందో ఇది మీకు చాలా అనుకూలంగా ఉండి తీరుద్ది, కాదనట్లేదు.
కానీ ఒక పాయింట్ ఏంటంటే శని దృష్టి కూడా ఉండడం వల్ల మీరు ఏ ఆశలు పెట్టుకొని ఆ పని చేస్తున్నారో ఆ ఆశల వరకు ఆ పని రీచ్ అవ్వలేకపోయినట్లయితే మీరు ఆ పని మధ్యలో వదిలేసే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పర్వాలేదు. ఒక రకంగా కనుక చూసుకున్నైతే వృశ్చిక రాశి విద్యార్థులకు వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల ఈ వృశ్చిక రాశి వారికి బాగానే ఉండబోతుంది. వాని పట్ల నియంత్రణ పెట్టుకొని అన్ని చక్కగా జరుగుతాయి. కాస్త చేసిన ప్రయత్నం లోపల అటు ఇటు అవుతుంటాయి. ఎందుకంటే కేవలం ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ కలలు కనడానికి ఎక్కువ విలువ ఉండదు. మీరు కన్న కలలు ఏ రకంగా నెరవేర్చడానికి మీరు ప్రయత్నించుతున్నారో అది ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీకు అనిపించవచ్చు నేను ఇంత చేస్తున్నా కానీ అవ్వట్లేదని. మీరు చేస్తున్నారు కానీ ఎవరికి ఏం చెప్పట్లేదు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. కాబట్టి చెప్పి చేయండి, తప్పకుండా ముందుకెళ్ళి తీరుతూ బండి మీది. ప్రతిరోజు సిద్ధకుంజిక స్తోత్రాన్ని ఎక్కువ చదువుకోండి. కుదిరినట్లయితే కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు మీరు ఐదు మాటలు చదివినట్లయితే డబ్బు కాస్త మీకు తిరిగి వచ్చే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడుతుంది. శ్రీమాత్రే నమః.